Hi friends, welcome to Rekha Sri kitchen. నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆల్రెడీ చూసారు కదా సగం వీడియో, thumbnail కూడా చూసారు. మా పాప బర్త్డే సెలబ్రేషన్ అనమాట. చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోయింది. ఏదో అనుకుంటే ఏదో జరిగిందనమాట. సో అంటే కొంత అంటే చాలా అంటే పిల్లలు ఫ్రెండ్స్ అందరూ వస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. బట్ ఏమైందంటే ఆ రోజు ఫుల్ వర్షం అండి. ఆ రోజు ఫుల్ వర్షంతో ఇంకా వస్తారనుకున్న పిల్లలు కూడా రాలేకపోయారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ. సో ఏదైతే ఉన్నారు ఫ్రెండ్స్ జస్ట్ మా దాంట్లోనే ఆ పిల్లల వరకే వచ్చారు. జస్ట్ చిన్నగా సెలబ్రేషన్ చేసేసాము. హెవీగా వర్షం ఒకటి బయట. సో కొంచెం మూడ్ అప్సెట్ అయిపోయింది మా పాపది కూడా. అంటే ఫ్రెండ్స్ అందరితోటి చేసుకుందామని చెప్పి అనుకుంది. సో అది అవ్వలేదన్నమాట. సో మా వరకే జస్ట్ వీళ్ళ అత్త వచ్చింది. అత్త అంటే అదే మా ఆడపడుచండి. వీళ్ళు పద్మ తెలుసు కదా మీకు, వాళ్ళ పిల్లలు పాపం వాళ్ళు కూడా వర్షంలో తడుచుకుంటూ వచ్చేసారు. ఇంకా వాళ్ళు కూడా రావద్దు అనుకున్నారు, కానీ ఇంకా మేనకోడల కోసం తప్పదని చెప్పి వచ్చేసింది తను కూడా, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఆయనని తీసుకొని. సో అలా సింపుల్గా మా పాప బర్త్డే సెలబ్రేషన్ జరిగిందనమాట. ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ మా పాపని బ్లెస్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్స్ వల్లే మా వీడియోస్ ఇంకా ఇంకా రీచ్ అవుతాయండి. ప్లీజ్ ఇప్పుడు వరకు సపోర్ట్ చేశారు, ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో అదన్నమాట అండి. ఇలా సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్ అయిపోయింది. ఈ డెకరేషన్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఈ డెకరేషన్ అవన్నీ కూడా మా సిస్టరే తయారు చేసిందండి. ఇక్కడ పక్కన కేక్ పక్కన బార్బీస్ ఉన్నాయి కదా, అవి కూడా మా చెల్లియే చేసిందనమాట. సో నేను మాత్రం అక్కడ జస్ట్ అతికించాను <laughs> బెలూన్స్ అవి. సో ఆ లెటర్స్ ఉన్నాయి కదా, happy birthday to you Pranavi, అది కూడా మా సిస్టరే తయారు చేసిందనమాట. కలర్ పేపర్స్ ఉంటాయి కదా, దాంతో తయారు చేసింది. సో అవి అలా అతికించామన్నమాట. సింపుల్గా డెకరేషన్ కూడా చేసి అలా పెట్టాము. సో ఏమో కొంచెం కొంచెం చేసినందుకైనా మా పాప కొంచెం హ్యాపీగా ఫీల్ అయిపోయింది. కాకపోతే ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు ఎవరు రాలేదని కొంచెం అప్సెట్ అయ్యిందనమాట. తప్పదు కదా ఇంకా. సో వీళ్ళు మా అక్క పిల్లలు అనమాట. ఈ అబ్బాయి మా అక్క వాళ్ళ అబ్బాయి, ఈమె వచ్చేసి తన వైఫ్. వాళ్ళు కూడా వచ్చారు పాపం, అంటే వర్షం పడుతున్నా వచ్చేసారు ఇంకా. సో ఇదండి ఇది. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి. సో వీళ్ళంతా ఫ్రెండ్స్, అదే అనుకుంది ఇంకా స్కూల్ ఫ్రెండ్స్ వద్దాం అనుకున్నారు, వాళ్ళు కూడా రాలేకపోయారు వర్షం వస్తుందని చెప్పి. ఇంకా మేము ఇంతకుముందు రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం కదా, అదే పాత ఇంటి దగ్గర, అక్కడ కూడా పిల్లలు ఉన్నారు. పాపం వాళ్ళు కూడా వద్దాం అనుకున్నారు, ఈ వర్షంతో రాలేకపోయారనమాట. సో అదే అండి.